Welcome back J V V properties Rajahmundry. Friends, ఈరోజు మన రాజమండ్రి మోరంపూడి సాయినగర్లో రెండు వేల ముప్పై ఎస్ఎఫ్టీతో ఉన్న east facing two B H K flat with కబోర్డ్స్తో సేల్కి వచ్చేసిందండి. ఈ ఫ్లాట్ యొక్క పార్కింగ్ కిందన ఒక కారు ఒక బైక్ పార్కింగ్ చేసుకోవచ్చు. అలాగే ఇది లిఫ్ట్. ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉంటుందండి. అందులో టోటల్గా ఫోర్ ఫ్లోర్స్ ఉంటుంది. మనకి సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చి సెకండ్ ఫ్లోరు. ఈ లిఫ్ట్ దగ్గర కూడా మనకి సేఫ్టీ గ్రిల్స్తో ఉంటుంది. చాలా హై సెక్యూరిటీగా ఉంటుంది. లిఫ్ట్ నుంచి ఎవరు కూడా రావడానికి కూడా వీలు ఉండదు. లాక్ వేసుకోవచ్చు. ఇక్కడ కూడా చాలా సేఫ్టీ గ్రిల్స్. అలాగే మనకి స్టెప్స్ దగ్గర నుంచి కూడా వచ్చేటప్పుడు కూడా ఐరన్ గ్రిల్స్ కూడా వేసి ఉంటుంది. అది కూడా చూపిస్తాను మీకు. ఇదంతా బాల్కనీ చూడొచ్చు. మొత్తం మొక్కలు అన్నీ అరేంజ్ చేసుకున్నారు.
జాబ్ ట్రాన్స్ఫర్ అవడం వల్ల ఈ ఫ్లాట్ సేల్ చేస్తున్నారు.
అలాగే బాల్కనీలో చుట్టూ ఐరన్ గ్రిల్స్ వేసి ఉంటుంది. ఈ నాలుగు ఫ్లోర్లకు కూడా కిందన మీకు వాచ్మెన్ కూడా ఉంటారు. ఫుల్ హై సెక్యూరిటీ ఫ్లాట్స్ అండి ఇవి. ఇండివిజువల్ ఫ్లోర్స్. ఐరన్ గేట్ వచ్చి స్టెప్స్ దగ్గర ఉంటుందండి. స్టెప్స్ నుంచి కూడా వచ్చే వాళ్ళకి కూడా మనం లాక్ వేసుకోవచ్చు. ఎవరికి రావడానికి వీలవ్వదు. అంత హై సెక్యూరిటీగా ఉంటుంది.
లిఫ్ట్
దగ్గర కూడా ఐరన్ గ్రిల్స్ వేసి ఉంటుంది. అలాగే స్టెప్స్ దగ్గర కూడా ఐరన్ గ్రిల్స్ వేసి ఉంటుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్, టేకు గుమ్మం అండి. మొత్తం డోర్ అంతా టోటల్గా కబోర్డ్స్ అని చేసి ఉంటుంది. ఈ ఫ్లాట్ వచ్చి వన్ ఇయర్ ఓల్డ్ అండి. ఇదంతా హాల్ చూడొచ్చు, పైన సీలింగ్స్ అంతానా. ఫ్రెండ్స్, ఇంకెవరైనా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండుంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. రెండు వేల ముప్పై ఎస్ఎఫ్టీ ఫ్లాట్ అంటే చాలా స్పేషియస్గా ఉంటుందండి. బెడ్రూమ్స్, హాల్స్ చూడొచ్చు మీరు. ఇదంతా హాలు. టూ బెడ్రూమ్స్కి టూ అటాచ్డ్ వాష్రూమ్స్ ఉంటుంది. అలాగే కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. ఇదంతా టీవీ యూనిట్. మీకు వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. సాయినగర్ అంటే చాలా క్లాస్ ఏరియా అండి. చాలా అఫీషియల్గా ప్రశాంతంగా ఉంటుంది చుట్టుపక్కల వాతావరణం కూడా. ఇది సపరేట్ పూజా రూమ్ అండి. మనకి గుమ్మాలన్నీ గ్రానైట్ గుమ్మాలు ఇచ్చారు. ఈ ఫ్లాట్కి వచ్చి బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉందండి. ఆల్రెడీ ఎస్బీఐలో బ్యాంక్ లోన్ కూడా ఉంది. అది కావాలంటే మీరు టేక్ అవుట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చూడబోయేది ఫస్ట్ బెడ్రూమ్ అండి.
మనకి ఫస్ట్ బెడ్రూమ్లో వచ్చి గ్రానైట్ విండో ఉంటుంది స్లైడింగ్స్ డోర్స్తో. అలాగే అటాచ్డ్ వాష్రూమ్, కబోర్డ్స్ కూడా చేసి ఉంటుంది. పైన సీలింగ్స్ అన్నీ చూడొచ్చు మీరు. ఈ ఫ్లాట్ యొక్క ప్లింత్ ఏరియా వచ్చి పదహారు వందలు వస్తుందండి. కామన్ ఏరియా వచ్చి నాలుగు ముప్పై వస్తుంది. మీకు ఎదుర్కొన్న కనబడేది వచ్చి కబోర్డ్స్ అండి. ఇప్పుడు మనకి చూడబోయేది అటాచ్డ్ వాష్రూమ్. వాష్రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరు ఎక్కడ మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఇంత విశాలమైన ఫ్లాట్స్ గురించి చూసే వాళ్ళకి వెంటనే ఈ వీడియోని షేర్ చేసేయండి. ఇప్పుడు చూస్తుంది వచ్చి డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా దగ్గర కూడా చూడొచ్చు మీరు, కబోర్డ్స్ కూడా చేసి ఉంది. అలాగే కింద టైల్స్, పైన సీలింగ్స్ కూడా గమనించవచ్చు. ఫ్లాట్ అయితే చాలా చాలా ప్రీమియంగా ఉంటుంది. మీకు ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టవసరం లేదు. కేవలం ఓన్లీ వన్ ఇయర్ ఓల్డ్ అండి ఫ్లాట్. మీకు డైనింగ్ ఏరియా పక్కన వచ్చి కిచెన్ ఏరియా ఉంటుంది. చాలా స్పేషియస్గా ఉంటుంది కిచెన్ ఏరియా అయితే. టోటల్గా మొత్తం అన్ని కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. మీరు పైన కబోర్డ్స్ అన్ని చూడొచ్చు మీరు. యూ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారండి. ఇప్పుడు మనం చూడబోయేది సెకండ్ బెడ్రూము. మరి గుమ్మాలు, విండోస్ కూడా అన్ని గ్రానైటే ఇచ్చారు. సెకండ్ బెడ్రూమ్ కూడా చాలా అంటే చాలా స్పేషియస్గా ఉంటుంది. టూ గ్రానైట్ విండోస్ ఉంటుందండి సెకండ్ బెడ్రూమ్లో. అలాగే అటాచ్డ్ వాష్రూము, కబోర్డ్స్ కూడా చేసి ఉంటుంది. ఈ ఫ్లాట్ యొక్క రేటు వచ్చి డెబ్బై ఆరు లక్షలు చెప్తున్నారండి. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. రేట్ అయితే ఏం ఫిక్స్డ్ ఏం కాదు, రేటు మాట్లాడుకోవచ్చు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే నా నంబర్కి కాల్ చేసేయండి, ఫ్లాట్ చూపిస్తాను. రేటు విషయం మీరు ఓనర్ గారితో డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే తగ్గిస్తారు. ఇలాంటి మంచి మంచి అవకాశాలు వచ్చినప్పుడు మాత్రం మీరు అసలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు మీరు చూడబోయేది సెకండ్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ అండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. మన రాజమండ్రి సాయినగర్లో ఉందండి ఫ్లాట్. ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్, అలాగే ఫోర్ ఫ్లోర్స్, లిఫ్ట్ కూడా ఉంది. car parking, bike parking కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూడబోయేది వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా దగ్గర కూడా మనకి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చి కామన్ వాష్రూమ్. కామన్ వాష్రూమ్ పైన మనం స్టోరేజ్ చేసుకోవడానికి స్పేస్ ఉంది.
కామన్ వాష్రూమ్ దగ్గర కూడా మనకి ఐరన్ గ్రిల్స్ కూడా వేసి ఉంటుంది. ఫ్రెండ్స్, మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నా నంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.